ఏంద్ర వీడు ఎన్నిసార్లు ఫోన్ చేశాడు?
ఏ
లే ఏంద్రా నీ బాధ? లే ఏంది ఎన్నిసార్లు ఎందుకు ఫోన్ చేస్తానా నువ్వు?
ఏదన్నా మనల్లేనా?
నా ఏందంటా వాని బాధ ఇంతకును?
ఏందో కోతిరాకుడు ఫోన్ చేస్తానే ఉన్నాడంటే.
బా ఏంద్రా వాని బాధ చూడ ఫస్ట్ నరుకుదామట్లే.
డే ఏంద్రా నేను రానురా. లే ఏం చేసుకుంటో చేసుకోరా. రే నీ చేతనేం చేసుకోపోరా, ఏం చేసుకుంటో చేసుకోపో.
చూసుకుందాంలేనా, వాడేంత పుట్టుకోవచ్చు మనల్ని చేసేది.
ఏంది మనల్ని కల్లా చేయి చూపుతాడు?
రే ఏం చేసుకుంటో చేసుకోపో నువ్వు, పో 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 పోరా.
పో పో
నిన్నేనా ఏమన్నా
ఏంద్రా వీడు మళ్ళీ ఫోన్ చేస్తాడు?
అన్నా, పోతే పోన్లేనా, ఎందుకు నా నా బా
లే చెప్తానా, మర్యాద కూడా చెప్తానా. దా ఇంకొకసారి ఫోన్ చేసినట్టే నీకు ఏం చేస్తాను నాకే తెలియదు, చెప్తానా.
అన్నా పోన్లేనా, వాంతో మనకెందుకన్నా గొడవ అన్న మాటిన్నా.
చూడరా వాడు ఊరికూరికే ఫోన్ చేస్తాడు వాడు.
స్విచ్ ఆఫ్ చేయనా అంతగా అయితేను.
వానికి ఏం పని ఉంటుంది అని నాకు అర్థం కాదు.
మళ్ళీ చూద్దాంలేనా, ఇప్పుడు వద్దులేనా.
మాట్లాడుతున్నా?
వీడు మళ్ళీ ఫోన్ చేస్తాడు ఏంద్రా? లే ఏం చేసుకుంటావు చేసుకోపరా, నా చేత కాదురా నీతో మాట్లాడేది.
నా పోతే పోన్లేనా, నా పోన్లేనా
రే ఇడిచి
రే ఏది మాకల్లా మాటి మాటికి చేయి చూపించుకుంటూ
ఏంది మా కల్లా చేయి చూపించిన?
అన్న.
మాట్లాడుతాండావు?
మిమ్మల్ని ఏమనలేదనా,
ఏ మా కల్లా ఇట్లా చేయి చూపించి మాట్లాడుతాను రానా?
లే మాకల్లా ఎవడు?
మిమ్మల్ని కాదన్నా అసలుకి,
లే పక్కన
మేము ఈడే
కాదా కాదు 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 కాదు, ఏంటి అంత సీరియస్ అవుతున్నావు అసలు ఏంది?
పక్క మేము చెప్పేది నువ్వు కాదు, మా ఇంతకు మేము ఈడ నిలబడుకున్నాము. లే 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 అనుకుంటా ఏందయ్యా?
అయ్యో నా నిన్ను కాదు, నాది ఫోన్లో వేరే వాడు నన్ను సతాయిస్తా అంటే
మిమ్మల్ని కాదన్నా.
నో ఇట్లా చేయి చూపించుకుంటానే లే నీ కథ చూస్తా అంటున్నాడు.
చూర్రా అంటే అంటే ఏం మేమంతా
నేను
అట్లా కాదు, ఇదిగో బ్లూటూత్ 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 బ్లూటూత్.
చెవులో ఉంది వాడిని తిట్టలేను కదా.
మీకు చెవుడు వచ్చిండొచ్చు, మాకు రాలేదులే. కానీ
కాదా
దా నీ కథ ఏదన్నా ఉంటే డైరెక్ట్ తెలుసుకో. ఏంది ఇట్లా ఇట్లా అనుకుంటా నువ్వు?
డైరెక్ట్గా రా. లే
నా మిమ్మల్ని ఏమనలేదన్నా
అట్లా అట్లా కాదు ఏంద్రా
దా, నువ్వు చేయి చూపించే బదులు డైరెక్ట్ వచ్చి కొట్టరా నువ్వు, వద్దన్నా.
ఏ మా అన్న మీద ఒకేటే చూద్దాము.
అట్లా కాదులే అన్న, నిన్నేంటికి కొడతానన్నా, నేనేదో ఫోన్లో మాట్లాడుకుంటానా.
ఏ చేయి చూపించేది ఎవరు?
నా నా ఉన్నిలేనా, ఎందుకన్నా
లే చెయ్యి ఇప్పుడు మళ్ళీ ఇట్లా ఇట్లా ఏందిరా ఇప్పుడు?
నా నో
అన్నా, నిన్నేమనలేదులేనా.
అన్నా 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 అన్నా
లే లే
దా 10 నిమిషాల నుంచి చూస్తాను
అన్నా అన్నా అన్నా
శివ,
ఇట్లా ఇట్లా అంటావా నువ్వు? మా అన్న కల్లా
అన్నా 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 అన్నా
లే శివ,
చూపించి మా అన్న అంటే ఎవరు అనుకున్నావు నువ్వు?
అన్నా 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 నేను ఫోన్లో మాట్లాడతానన్నా,
నా వాళ్ళని రమ్మని చెప్పేదేనా?
లే
నిజంగా మీరెవరో నాకు సంబంధం.
నా వద్దు, ఎవరునా
ఉండు
వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు రమ్మని.
వద్దు వద్దు వద్దు.
శివ, శివ శివ ఒక నిమిషం ఉండు, ఒక్క నిమిషము.
నా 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 ఏంటికన్నా ఏంది ఏందిరా ఎవరు రమ్మంటున్నారు చూడరా చూడరా.
నువ్వు సీరియస్ కావద్దు. నువ్వు చేయి చూపించి మాట్లాడినావా లేదా?
అన్న నేను చూపించింది ఇంకా నువ్వు చెప్పరా.
కాదు నా నీకల్లా చేయి చూపించు.
ఫోన్లో ఫోన్లో అన్నా, ఫోన్లో ఫోన్లో
లే నువ్వేం రబ్బలు సపోర్ట్ చేస్తాండావు?
నా నన్ను అన్నా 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 సారీ అన్నా,
మైందన్నా
నా దా నీకల్లా
నేనేదో ఫోన్లో మాట్లాడతాను.
లే శివ,
ఎవరన్నా చేయి చూపించి మాట్లాడితే నాకు సరిపోదన్నా. ఉండు నా ఫోన్ చేస్తాను.
లే శివ, లే
లే
వద్దు వద్దునా,
శివ,
ఉన్నీలేనా ఉన్నీలేనా ఉన్నీలేనా
ఎవరికి
నువ్వెవరికి ఫోన్ చేసిండేది మళ్ళా?
మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తాను,
కాదు నువ్వు ఫోన్లో మాట్లాడుకోవాలి. నువ్వు చేయి చూపిస్తా మా అన్న చేయి రారా చూసుకున్నాము
చేయి చూపించి చేయి చూపించి
పోదాం రైట్ నుంచి.
రే నీతో ఏం కాదు అంటావా?
నా, మేము పోతాం లేనా, వద్దులేనా, పదం పద
అట్లా అట్లా కాదులేనా అన్నా, నిన్ను కాదులేనా
లే
నా వద్దు వద్దునా వద్దునా
నిన్ను కాదులేనా.
రాడన్నా ఈ సగాలు కనపడితే చూడు.
ఇంకోసారి ఈ సగాలు కనపడనరా మీకు అత్త చెప్తా.
ఏంది నా నీకల్లా చేయి చూపించి మాట్లాడితే నాకు ఎట్లుంటుంది అనుకున్నావు?
వాడు మాట్లాడు, వాడేందో ఫోన్లో మాట్లాడుకుంటున్నారా, మనకు వచ్చింది ఏమి అదిర్నా ఇల్లు.
కవర్ చేసి కదన్నా. అవునా
అయ్యా ఏందిరా వాళ్ళంతా సీరియస్ అయ్యారే?
ఏందన్నా అమ్మా
నేనేందో బ్లూటూత్లో పెట్టుకొని బ్లూటూత్లో ఎవరితోనో మాట్లాడుతుంటే వీళ్ళకేంద్ర అంత
అన్నా, నిజంగా అంటే దవడలు పగిలిపారా, నాకు కొట్టినారా అనుకుంటున్నా నేను నిజంగా అంటేను.
బాబు నిన్ను ఎట్లా కొట్టిస్తున్నారా? నీ బదులు నేను దెబ్బలు తింటాను. నిన్ను ఎప్పుడైనా కొట్టించినాను అట్లా?
అమ్మయ్యా లేదన్నా.
దో ఇంకోసారి బ్లూటూత్ పెట్టుకొని బయట మాట్లాడకూడదు పబ్లిక్లో.
అమ్మ నేను అస్సలు పెట్టుకున్నా.
నేనేందో వాని మీద కోపం తిట్టి అంటే అంటే వీళ్ళని అనుకున్నారు.
చూడనట్లండి, మన ఫోన్ మనం మాట్లాడుకుంటే తప్పైపోయింది నా ఈ కాలంలోనూ.
అమ్మయ్యా తప్పైపోయింది అమ్మయ్యా. రౌడీలు చూడు ఎట్టున్నారో ఇద్దరు.
అమ్మయ్య వద్దునా,
వాడు ఎవడో ఇంతున్నాడు, ఫోన్ ఎత్తితే ఊ అంటే మనుషులు పిలిపిస్తామని ఫోన్లో మాట్లాడేదానికి మనుషులు పిలిపిస్తాడంట్రా.
పిలిపిస్తా పిలిపిస్తా అంటాడు.
అమ్మయ్యా చాలా మోసగాళ్ళు ఉన్నారు.
చూడన్నా అసలుకి.
వస్తున్నట్లే పోదాంపా.
పన్ను.